హాయ్ అండి, మాది శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు, షాప్ నెంబర్ 22 అండి. ఈరోజు కథాన్ పట్టు శారీస్ చూపిస్తున్నాము. ఈ బయట 10,000 రూపాయల పైన ఉండే కథాన్ పట్టు శారీస్ మన దగ్గర సూక్ష్మ లోపాలు కలిగి వచ్చినాయి కాబట్టి 1700 రూపాయలు మాత్రమే, 1699 రూపాయలు. ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కథాన్ పట్టు శారీస్ చూడండి. Pink colour sari, green border, weaving అండి మొత్తం. ఇదే పట్టు చీరలు, ప్యూర్ పట్టు స్టైలు మొత్తం. ఇది బార్డర్ వస్తుందండి. బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో. అది పళ్ళు అండి, గ్రీన్ది మొత్తం, గ్రీన్ మొత్తం పళ్ళు. పళ్ళు అండి. ఈ రన్నింగ్ వస్తుంది, మొత్తం పింక్ రన్నింగ్ ఉంటుందండి మొత్తం. అది రన్నింగ్ ఐటమ్ అండి. శారీ మొత్తం అట్లా ఉంటుంది. లోపాలు కూడా ఎక్కడున్నాయి కనబడిపోతుందండి. ఏం లేదు దీనికి, ఈ శారీకి ఇక్కడ వరకు రాలేదు. చూడండి, చాలా అందం అంటే అందం, చాలా ఎక్సలెంట్ ఉందండి శారీ. బార్డర్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉంది. ఫంక్షన్ వేర్కి సూపర్గా పనికొస్తాయండి. అది కట్చింగ్ అండి. మొత్తం బ్లౌజ్ గ్రీన్, మొత్తం బ్లౌజు. ఈ శారీ ఇట్లా ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ శారీ అండి, ఫుల్ పైథానీ, పైథానీ బార్డర్ వచ్చింది చూడండి. పళ్ళు మొత్తం పైథానీ బార్డర్, పైథానీ చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో. నెమలి డిజైన్ వచ్చేసి నెమళ్ళు పళ్ళుకి రంగు రంగుల హరవిల్లు లాగా ఉందండి. క్రీమ్ కలర్ శారీ, గోల్డ్ బూట, పైథానీ బార్డరు, పైథానీ పళ్ళు, పింక్ కలర్ బార్డర్తో వచ్చిందండి. ఈ శారీ చూడండి, గోల్డ్ బుటీస్, క్రీమ్ కలరు, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. శారీ చూపిండమ్మా.
మీనాకారి డిజైన్.
చూడండి శారీ గోల్డ్ బుటీస్. దీనికి కూడా రావచ్చు రాకపోవచ్చు లోపాలు అనేది. ఇందాక శారీ చూపించాం, ఎక్కడ ఏమి రాలేదు, మా కంటికైతే కనపడలేదు. దాదాపు చెక్ చేస్తాం.
వస్తే వచ్చిందని చూపిస్తామండి, పలానా చోట వచ్చిందని. ఎక్సలెంట్ చూడండి, పైతానీ బార్డర్ సూపర్. పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా పెళ్ళిళ్ళలో కానీ వాడుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంది. పెళ్ళిలో మీరు ఎట్లా యూజ్ చేసుకున్నా ఇబ్బంది లేదు. అక్కడ కొద్దిగా నలిగినట్టు ఉంది చూడమ్మా, అక్కడ చూపమ్మా.
అది మిస్ప్రింట్.
అది దానిలో సూక్ష్మలోపం అంటే అది కొద్దిగా నలిగినట్టు వచ్చింది. అది ఎక్కడో కట్చెంగు దగ్గర ఉంది. మిగతాదంతా సూపర్గా ఉంది. అది కూడా కట్చెంగు దగ్గరలో ఉందమ్మా. ఇది కట్చెంగు. నెక్స్ట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డరు, పింక్ బ్లౌజు. చూడండి, కుట్టించుకుంటే ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. సూపర్. నెక్స్ట్ శారీ అండి, సేమ్ రేటు 1699 రూపాయలు. ఇది కూడా పైతానీలో మీనాకారి. చూడండి సూపర్గా ఉంది. డిజైన్ చూడండి, పళ్ళు డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది నెమల పింఛం కలర్ అండి శారీ. శారీ మొత్తం కూడా నెమల పింఛం కలర్ మీద బుటీస్ డిజైన్ వచ్చింది అండి. బుటీస్ కూడా కాదు, అదొక పెద్ద డిజైన్, చాలా సూపర్గా ఉంది. జరపండి అమ్మా, చిన్నగా జరపండి. శారీ చూడండి, మధ్యలో సూపర్గా ఉంది. చూస్తేనే వావ్ అనేటట్టు ఉందండి. మంచి డిజైన్ ఇచ్చాడు. ఈ చీరలు కూడా సూక్ష్మ లోపాలు కానీ లోపాలు లేవు. లోపాలు లేని కాబట్టి మనకు ఆ రేటుకి అమ్మగలుగుతున్నాం. లోపాలు కానీ వచ్చినాయి మనకి, కానీ లోపాలు రాలా. మన అదృష్టం, కొనుక్కున్న వాళ్ళ అదృష్టం. శారీ ఎక్సలెంట్ అండి. కట్ చెంగు వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చాడండి మొత్తం. ఇది కూడా 1700, 1699 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. మా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసి మాకు ఒక ఫోటో పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. నెక్స్ట్ ఐటమ్ అండి శారీ. నెక్స్ట్ శారీ కథాన్ ఐటము చూడండి. బార్డర్ కథాన్, పళ్ళు కథాన్ చూడండి. పట్టు, ప్యూర్ పట్టు శారీ స్టైల్, ప్యూర్ పట్టుస్ అనమాట. 1700 రూపాయలు, 1699 ఫ్రీ షిప్పింగ్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి. చూడండి శారీ, పెసరపచ్చ శారీకి pink colour border, pink colour పళ్ళు, చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ.
లైట్ వెయిట్ అండి. ఇవన్నీ వెయిట్ అనుకుంటారేమో, వెయిట్ ఏం కాదండి, లైట్ వెయిట్ శారీ, వీవింగ్ అండి. చూడండి వెనకమాల కూడా వీవింగ్ అనమాట. మీకు ఏం తేడా ఉండదు అసలు. సూపర్ అంటే సూపర్, నీట్గా ఉంటుంది. చూడమ్మా శారీ జరుపు, రన్నింగ్ శారీ చూడండి. ఎక్కడ డ్యామేజ్ కూడా ఎక్కడ ఏమి రాదు, కానీ మనం చెప్తున్నాం వస్తే పలానా చోట వచ్చిందని చూపిస్తానమ్మా. కథాన్ శారీస్ 1699 రూపాయలు. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియోస్ను కూడా మమ్మల్ని ప్రోత్సహించండి. సూపర్గా ఉంది శారీ. అది కట్చింగ్ అండి, పెసరపచ్చ గీతలు వచ్చింది. నెక్స్ట్ పళ్ళు, బ్లౌజు, దాని హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది. బార్డర్ హ్యాండ్స్ అమ్మ, దగ్గర చూపించే హ్యాండ్స్, అట్లా హ్యాండ్స్కి మొత్తం వస్తుంది. సూపర్గా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ చూడండి, గ్రీన్ కలర్ అండి శారీ కలరు. అంచు పళ్ళులో రెడ్ వచ్చింది, రెడ్ మీద డిజైన్స్. బోర్డర్కి వచ్చి వంకాయ కలరు, బాతులు, ఫ్లవర్స్, కమలం వచ్చిందండి.
లోటస్.
కింద బోర్డర్ మళ్ళా మామూలు కామనే, పైన చిన్న బోర్డర్ ఒకటి వచ్చింది, పైన మళ్ళీ బోర్డర్ వచ్చింది. కథాన్ పట్టు శారీస్ చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. ఈ కింద బోర్డర్కే ఫిదా అయిపోతారు ఎవరైనా, కింద బోర్డర్ చూస్తేనే ఫిదా అయిపోతారండి. అంత బాగుంది, మాకు చూస్తుంటేనే ఇట్లా బావు అన్నట్టుంది. చూడండి పళ్ళు చూడండి, తర్వాత బార్డర్ చూడండి. శారీ అమ్మ గ్రీన్ మొత్తం శారీ నడుస్తుంది. రన్నింగ్ రన్నింగ్ చేయండి అమ్మ. చూడండి శారీ గ్రీన్ ఎంత స్మూత్నెస్గా ఉందంటే, ఎంత ఫినిషింగ్, వీవింగ్ అనమాట. మొత్తం కంటికి కనిపించని లోపం అయినా కానీ సూపర్గా ఉన్నాయి. ఎక్కడ డ్యామేజ్ అనేది కనపడతలేదు మనకి, కనపడితే చెప్తాను. చూడండి ఆ బార్డర్ చూడండి, అసలు బార్డర్ చూస్తుంటేనే ఇదిగా ఉంది.
సూపర్. దీనికి ఏమి ఇంతవరకు రాలేదండి. 1699 రూపాయలు. దీనికి ఏ డ్యామేజ్ రాలేదు. సూపర్ ఫ్రెష్ అయితే మీరు కొనుక్కోవాలనుకుంటే 10,000 రూపాయలు తగ్గదండి. ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజు, హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చాడు. సూపర్గా ఉంది చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.